ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ప్రభు పేరిట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. నూతన సంవత్సర సందేశమునకు సంబంధించి ఇంకొక ఎపిసోడ్, లక్ష్యపెట్టు దేవుడు, లక్ష్యపెట్టు దేవుడు. దీనికి సంబంధించిన మూలవాక్యము ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 11 మరియు 12 వచనములు. మీరు నది దాటి స్వాధీనపరచుకొనుటకు వెళ్ళుచున్న దేశము కొండలు లోయలు గల దేశము. అది ఆకాశ వర్షజలము త్రాగును. అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యములో చెప్పబడిన దేశము కొండలు లోయలు గల దేశము అని వ్రాయబడి ఉన్నది. ఈ దేశమును ఒక వ్యక్తితో పోల్చవచ్చును. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేశము ఏ విధంగా అయితే కొండలు లోయలు కలిగి ఉందో ప్రతి వ్యక్తిలో కూడా బలము బలహీనతలు ఉంటాయి, కష్ట సుఖాలు ఉంటాయి, మంచి చెడులు ఉంటాయి. కొండలు లోయలు కలిగిన దేశము ఒక వ్యక్తికి సాదృశ్యం. చాలామంది అనుకుంటూ ఉంటారు, నాలో లోయల్లాంటి బలహీనతలు ఉన్నాయి, లోపాలు ఉన్నాయి, పాపాలు ఉన్నాయి, దేవుని కృపకు నేను పాత్రుడనా, దేవుని క్షమకు నేను పాత్రురాలనా? ప్రియ దేవుని బిడ్డ, ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుచున్నాడు. నీలో కొండలు లోయల్లాంటి బలహీనతలు కావచ్చు, లోపాలు కావచ్చు, పాపాలు కావచ్చు, ఏవైనా కావచ్చు, ఏవి ఉన్నా దేవుడు నిన్ను విడిచిపెట్టడో. ఇది గుర్తుపెట్టుకోవాలి. నీలో బలహీనతలున్నాయని నిన్ను విడిచిపెట్టడు, నీలో పాపాలున్నాయని నిన్ను విడిచిపెట్టడు, నీలో లోపాలున్నాయని దేవుడు నిన్ను విడిచిపెట్టడు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనములో ఏమని వ్రాయబడి ఉన్నది? నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను అని వ్రాయబడి ఉన్నది. తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 15వ వచనంలో ఏమని రాయబడి ఉంది? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అని వ్రాయబడి ఉన్నది.
చాలా జాగ్రత్తగా మనం అర్థం చేసుకోవాలి. నీలో కొండలు లోయలు లాంటి బలహీనతలు, పాపములు, లోపములు ఉన్నప్పటికీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు. మోషేతో దేవుడు చెప్తున్నాడు, మీరు వెళ్ళు దేశము కొండలు లోయలు కలిగిన దేశము. ఆ దేశమును దేవుడు విడిచిపెట్టడు. ఆ దేశమట ఆకాశ వర్ష జలమును త్రాగుతుంది అన్నాడు. చూసారా, ఆ దేశానికి ఏమిస్తాడట? ఆకాశ వర్ష జలము ఇస్తాడు. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 10-11 వచనములలో ఆకాశ వర్ష జలం అంటే దేవుని యొక్క వాక్యమునకు సాదృశ్యముగా ఉన్నది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దేశము ఆకాశ వర్ష జలమును త్రాగిన రీతిగా నీకు దేవుడు దేవుని వాక్యమును అనుగ్రహిస్తాడు. రెండవది, ఆకాశ వర్ష జలము పరిశుద్ధాత్మకు కూడా సాదృశ్యం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మను కూడా ఇస్తాడు. నిన్ను విడిచిపెట్టడో దేవుడు. నువ్వు అనుకుంటావు నాలో కొండలు ఉన్నాయి, నాలో లోయలు ఉన్నాయి అని. ఆ కొండలు లోయలు కలిగిన దేశము ఆకాశ వర్ష జలమును త్రాగుతుంది. దేవుని నామానికి స్తోత్ర. ఎంత శ్రేష్టమైన ఇస్తున్నాడో చూడండి ఆ దేశానికి. ఒకటి దేవుని వాక్యమును అనుగ్రహిస్తున్నాడు, రెండవది పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తున్నాడు. ప్రభు నందు ప్రియ దేవుని బిడ్డలారా, తరువాత ఆ దేశానికి గురించి దేవుడు చెప్తున్నాడు, నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. దేవుని నామానికి స్తోత్ర. ఆకాశ వర్ష జలమును త్రాగించటమే కాకుండా ఆ దేశాన్ని లక్ష్య పెడతాడట. అర్థం చేసుకోవాలి. మనకు దేవుని వాక్యం పరిశుద్ధాత్మను ఇవ్వటం మాత్రమే కాకుండా మన పట్ల శ్రద్ధ వహిస్తాడట, మనలను గుర్తిస్తాడట, మనలను లక్ష్య పెడతాడట. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం ఏం చెబుతుంది? ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మనల్ని గురించి చింతించే దేవుడు. ఈ నూతన సంవత్సరంలో మన చింత యావత్తు ఆయన మీద వేద్దాం. చింత యావత్తు, కొంత కాదు. నీ ఆర్థిక భారాలు ఆయన మీద వేయి, ఏమి నీ అప్పులు ఆయన మీద వేయి, నీ అనారోగ్యం ఆయన మీద వేయి, నీ పిల్లల చదువులు ఆయన మీద వేయి.
ఏదైనా నీ చింత యావత్తు, కుటుంబ సమస్యలు ఆయన మీద వేయి, చింత యావత్తు ఆయన మీద వేయమంటుంది వాక్యం. నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము, కొండలు లోయలు కలిగిన దేశము. ఆ దేశాన్ని లక్ష్య పెట్టిన రీతిగా ప్రభు నిన్ను లక్ష్య పెడతాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం ఏం చెబుతుంది? ప్రభు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి. దేవుని నామానికి స్తోత్రం. లక్ష్య పెట్టే దేవుడట నీ ప్రార్థన వింటాడు. నువ్వు వినడనుకుంటున్నావు, కొండలు లోయలు కలిగిన దేశాన్ని లక్ష్య పెట్టిన ఆయన నీ ప్రార్థన ఎండ తప్పనిసరిగా. యాకోబు పత్రికలో దేవుని వాక్యం ఏం చెబుతుంది? దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును అని రాయబడి ఉంది. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం తెలియచేస్తుంది. దేవుని యొద్దకు రండి. కొండలు లోయలు కలిగిన దేశాన్ని లక్ష్యం పెట్టిన దేవుడు మనల్ని కూడా లక్ష్య పెడతాడు. ఇక మూడవది మనం చూసినట్లయితే, ఒకటి ఆకాశ వర్ష జలాన్ని త్రాగనిస్తాడంట ఆ దేశానికి, రెండు ఆ దేశాన్ని లక్ష్య పెడతాడట, మూడవది సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు యెహోవా కన్నులు దాని మీద ఉండును. దేవుని నామానికి స్తోత్రం. నీకు ఒక డౌట్, ఈ నూతన సంవత్సరం నాకు ఏదైనా జరిగిపోద్దేమో, ఈ నూతన సంవత్సరంలో షుగర్ వస్తుందేమో, ఈ నూతన సంవత్సరంలో యాక్సిడెంట్ జరుగుద్దేమో, ఈ నూతన సంవత్సరంలో నా కుటుంబానికి ఏదన్నా కీడు వస్తుందేమో, ఈ నూతన సంవత్సరంలో ఏదైనా నష్టపోతానేమో. ఈ నూతన సంవత్సరంలో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు యెహోవా కన్నులు దాని మీదంటే ఆ దేశం మీద ఉండును. దేవుని నామానికి స్తోత్రం. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు యెహోవా కన్నులు ఆ దేశం మీద ఉంటాయి. ప్రియులారా, అందుకనే 2 దిన వృత్తాంతముల గ్రంథం 16వ అధ్యాయం 9వ వచనంలో ప్రభు ఈ విధంగా వాగ్దానం చేస్తున్నాడు, తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. దేవుని నామానికి స్తోత్రం. యథార్థ హృదయం గల వారిని బలపరచటానికట యెహోవా కనుదృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నది. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, కొండలు లోయలు కలిగిన దేశం మీద ఎంత శ్రద్ధ ఉందో చూడు. అందుకనే ఆయన లక్ష్య పెట్టే దేవుడు. ఆయన ఏ దేవుడు? లక్ష్య పెట్టే దేవుడు. కొండలు లోయలు కలిగిన ఆ దేశాన్ని లక్ష్య పెట్టిన దేవుడు ఈ నూతన సంవత్సరములో సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు మనలను లక్ష్య పెడతాడు, మనకు తోడుగా ఉంటాడు, మనకు సహాయం చేస్తాడు. ప్రార్థన. దయామయుడా తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు నాయన. లక్ష్య పెట్టే దేవుడు నాయన, మమ్మల్ని గురించి చింతించే దేవుడు. ఈ నూతన సంవత్సరంలో సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు తోడుగా ఉంటానని వాగ్దానం చేశావు. కృప చూపించండి ప్రభువా. వాక్యమును విన్న బిడ్డలందరినీ దీవించండి. వీరు మేమందరం కొండలు లోయలు కలిగిన వాళ్ళమే, బలహీనతల్లో ఉన్నవారమే. మమ్మల్ని క్షమించి మీ కృప మీ కాపుదల మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.